నా పేరు లక్ష్మి అండి. PeddaAvutupalli triple murder case జరిగింది కదా, ఆయన చిన్న ఆయన భార్యని నేను. ముగ్గురిని అన్యాయంగా రోడ్డు మీద చంపేస్తే ఆ కేసుని డబ్బులు తీసుకొని ఇన్ని కోట్లు పన్నెండు కోట్లు తీసుకొని ఆ కేసు అసలు వాళ్ళు చేయలేదనే కొట్టేశారండి కోర్టులో. న్యాయం అటు జరుగుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మా పేర్లు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారు ఏలూరులో. మా నాన్నకు రెండు సార్లు సూట్ జరిగింది, అయినా ఆ సమ్మర్లో వాళ్ళకి వెళ్తలా. ఇప్పటికి హైకోర్టులో ఉన్న కేసు కూడా అంతే ఉంది. సమ్మర్లో వచ్చినాయి కానీ వాళ్ళకి ఇవ్వనివ్వట్లా, ఇప్పటికి ఇవ్వట్లేదు వాళ్ళు. అవన్నీ అట్లాగే ఆపేశాడు. కేవలం మా మీదకి మాత్రమే ఒత్తిడి తెస్తున్నారు. ఇంకా ఈ ఇద్దరు పిల్లలు అప్పుడు చూసే ఉంటారు వీడియోలలో, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు మళ్ళీ న్యాయం కోసం మళ్ళీ వచ్చాం వీడియో దగ్గరికి. అప్పుడు మాకు వీడియో వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారు చాలా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళనే ఆడుకుంటున్నాం. ఏం లేదండి, ఇంకా చచ్చిపోతాం తప్ప జీవితంలో ఏం లేదు. ఇంకా ఇంకా వదలతలేదు మమ్మల్ని, ఇంకా టార్గెట్ చేస్తున్నారు.
ప్రధాన కారణం ఇప్పుడు ఎందుకని?
ఇప్పుడు ఎందుకంటే సార్, మా కేసును కొట్టేసినాక మేము హైకోర్టుని వేసుకొని మళ్ళీ అక్కడ అడుక్కుంటున్నాం సార్. మా కేసు కావాలి కదా సార్, రోడ్డు మీద కాల్చి చంపేశారు మా వాళ్ళని. ఇప్పుడు ఆ కేసుకు కూడా ఇతను అడ్డుపడి వాళ్ళకి ఏమి వెళ్ళనీయకుండా చేయనీయకుండా ఎక్కడికక్కడే ఆపేసి ఉత్తన్నే ఎవరు సార్ చంపేసింది? మరి ముగ్గురిని చంపేసినప్పుడు ఎవరు చూడలేదా? రోడ్డు మీద వేసేసారు కదా చంపి. ఈ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు, కార్ డ్రైవర్ ఉన్నారు, వాళ్ళ సాక్ష్యాలు కాదా? వాళ్ళ సాక్ష్యం పనికిరాదా? వాళ్ళ సాక్ష్యం కూడా తీసేశారు. ఇవన్నీ ఎవరు సార్ చేస్తున్నారు? భూతం గోవింద్ భూతం సీన్ దగ్గర డబ్బు తీసుకొని కేవలం లంచానికి అమ్ముడుపోతున్నారు. మాకు న్యాయం లేదు సార్. ఇప్పటికే ఆ కేసు గురించి ఎవ్వరు పట్టించుకుంటలేదు. కనీసం ఇప్పుడు ఉన్న వాళ్ళ
ఆ పెద్ద అవుటపల్లిలో ముగ్గురు మా తమ్ముళ్ళని మా నాన్న చంపేసింది. ఆ కేసు మళ్ళీ రావాలి, సమన్లు జారీ అవ్వాలి, వాళ్ళందరిని అరెస్ట్ చేయాలి. మా అమ్మ ముసలమ్మ అయిపోయిందండి, ఎప్పుడు చచ్చిపోతుందో తెలియదు, అంత ముసలమ్మ అయిపోయింది. కొడుకుల గురించే బతుకుతుంది. ముగ్గురు ఇద్దరు కొడుకుల్ని తండ్రిని చంపేశారు మా తండ్రిని. ఇంకేముందండి, మాకు న్యాయం జరగాలండి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, డీజీపీ గారు అందరు మాకు న్యాయం చేయాలి. హోమ్ మినిస్టర్ అంతే గారికి అందరికి నమస్కారం పెడుతున్నాం. మమ్మల్ని పోలీసులు చాలా ఏదించుతున్నారండి. ఏ శ్రీనివాస్ అన్న అతను ఎస్ ఊరికనే మా ఇంటి మీదకి వస్తే మేము వందకు ఫో నెంబర్కి ఫోన్ చేస్తే వచ్చాడండి. ఫోన్ నెంబర్కి ఫోన్ కొట్టాము మేము, ఎవరో మా ఇంటి మీదకి వచ్చారండి. అప్పుడు వచ్చిన అతను వాళ్ళ దగ్గర లంచాలు తీసేసుకొని ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకొస్తాడు. మా చిన్న అబ్బాయిని కూడా ఏం చేశారో తెలీదు. ఈ నక్కా సూర్యచంద్రరావు వలన మాత్రం మేము ఏదో మేము చనిపోతే ఆయన పేరే రాసుకోండి మీరు. అవతల వాళ్ళ దగ్గర లంచాలు తీసేసుకొని ఆ లండన్ నుంచి అమెరికా నుంచి వాళ్ళ పాస్పోర్ట్లు ఎట్లా వచ్చినాయండి? ఎట్లా ఇంత ట్రిపుల్ మర్డర్ కేసు ముగ్గురు చంపేశారు, నడి నడి రోడ్డు మీద చంపేశారు. కాల్చి సాక్ష్యం లేవా? విజయవాడ కేసులో కోర్టులో కేసు కొట్టేస్తారా? ఇప్పుడు హైకోర్టులో వేసి రెండు సంవత్సరాలు అయింది, సమన్లు లేవు, ఏమి లేవు వాళ్ళకి. ఇప్పుడు ఇన్ని ఐదు బుల్లెట్లు దిగిన ఐదు ఐదు రౌండ్లు షూట్ చేశారు హైదరాబాద్లో, దానికి సమన్లు లేవు. ఆ కేసు సరూర్ నగర్ ఆ సరూర్ నగర్ పోలీస్.
మన చిన్న కొడుకుని ఏం చేశారు, మా చిన్న కొడుకుని ఏం చేశారో తెలియదు ఇప్పుడు.
మా మా చిన్న అబ్బాయికి పదహారు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలకి మీద కేసు కట్టారు. మర్డర్ కేసులో ఉండడని కట్టేశారు. చిన్న పిల్లాడు కదండి, భయపడిపోయి పారిపోయాడు. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడో మాకు
వాళ్ళు ఏం చేశారో కూడా తెలియదు.
ముగ్గురిని చంపేపట్టి భయపడ్డాడు.
ఎక్కడ ఉన్నాడో తెలియదు. వాడిని ఏం చేశాడో కూడా మాకు తెలియదండి. ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలియదు. ఆ పిల్లోడి మీద కూడా కేసు పెట్టి మమ్మల్ని చాలా వేధించుతున్నారు ఈ పోలీసు.
నుంచి ఆ కేసులో రాజకీయ గొడవల్లో అతను ఫస్ట్ చనిపోయిన అతను, దాని తర్వాత అదే రాజకీయం నుంచి పేర్లు చేర్చారు. కానీ అక్కడ జరిగిన వాళ్ళు ఎక్కడైతే మర్డర్ జరిగిందో అక్కడ ఉండోళ్ళు చెప్పిన స్టేట్మెంట్ని పక్కన పెట్టేసి మమ్మల్ని టార్గెట్ చేశారు. దాంట్లో చేసేసి అప్పటి నుంచి మమ్మల్ని జీవితం అంటే మా డబ్బుల్ని దోసుకుంటానికి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దోసుకుంటానికి వీళ్ళు కావాలని భూతం గోవిందు భూతం సీను వీళ్ళు ఇచ్చే డబ్బులకి ఆశపడి ఇక అతను ఎంత అంత చేసేస్తున్నాడు అండి. అబద్ధాన్ని నిజం ముగ్గురు చంపిన తర్వాత మరి నేను ఉన్నానుగా, రేపు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతామని నన్ను టార్గెట్ చేసేసి ఒకటి అక్కడ అక్కడ షూట్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఏలూరులో షూట్ చేశారు. ఇదే విషయంలో మేము అట్లానే వెళ్తున్నామండి.
కోర్టులు ఎట్ట వెళ్ళిపోయారు వాళ్ళు? పాస్పోర్ట్లు రాకూడదు కదా. ట్రిపుల్ మర్డర్ కేసు ముగ్గురు, నా ఇద్దరు తమ్ముళ్ళు, మా నాన్నని నడి రోడ్డు మీద పెద్ద ఓటుపల్లిలో చంపేశారు.
ముగ్గురిని చంపేసినా కోర్టులో కేసు కొట్టేసినా మళ్ళీ మాకు న్యాయం జరుగుతుందని మళ్ళీ వేసాం మేము హైకోర్టులో. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి ఏది లేదు.
అది కూడా లేదు. రెండు సంవత్సరాలు అవుతుంది, అది కూడా లేదు.
వాళ్ళు
డీసీపీ ఈయన గారు అప్పుడు ఉంది, ఇంకొక ఆయన ఉంటే ఆయన కలిసి గౌతమ్ సవాంగ్ గారు ఉన్నప్పుడు ఇచ్చాము, డీజీపీని కలిసాము, అక్కడ పోలీసులను కూడా అప్రోచ్ అయ్యాము. ఏమైనా పోలీసులు పోలీసుల్లోనే ఉంటుంది కనుక అది అలానే వెళ్ళిపోయిందండి. ఎప్పుడు మీడియా ముందుకు మట్టుకు రాలేదు. ఇప్పుడు ఏంటంటే మాకు ఇక ప్రాణం మీదకి వచ్చింది, మా కేసు తొందర కానియాలని చెప్పేసి వీళ్ళిద్దరినేమో హౌస్ గార్డెనింగ్ హౌస్ గార్డెనింగ్ అయితే మేము హైకోర్టుని అప్రోచ్ అయ్యామంటే తర్వాత మేము వెళ్ళి ఆయన మాట్లాడిన తర్వాత వీళ్ళంటే వేరు చేసి మాది కనిచ్చేస్తారంట. మాకు చాలా భయం ఉంది. ఆయన చేసే ఒక ఇది సూర్యచంద్రరావు గారు మా మీద చాలా చాలా ఇదిగా చేస్తున్నాడు. మాకు భయం పుట్టి ఆయన మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పి మేము డీసీపీ గారికి, డీజీపీ గారికి, ఇంకా కతిమ అందరికీ, సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి అందరికీ పెట్టామంటే మేము ఎస్సీలు, ఆయనేమో కాపు కాపు సామాజిక వర్గంలో నా అంత బలం లేదని బలంగా అతను చేస్తున్నాడు. మాకు చాలా భయం అనిపిస్తుంది. మా వీళ్ళిద్దరిని వేరు చేస్తే మా నా కేసు కొట్టేస్తే మళ్ళీ వాళ్ళు తిరగాలి, అంటే మా జీవితం అంతా దీంట్లో పెట్టాలని ఆయన పెద్ద పన్నాగం చేసి ఆరు కోట్లు తీసుకున్నాడు అండి దీనికి. అంతకుముందు పన్నెండు కోట్లు, అది మొత్తం ప్రపంచానికి తెలుసు. ఇంత పెద్ద కేసు కొట్టేశారంటే ఎన్ని కోట్లు అయితే కొట్టేస్తారో మీ అందరికీ తెలుసు. నడి రోడ్డు మీద ఉగ్రవాదం తీసుకొచ్చి కాల్పించారంటే అప్పుడు మీ అందరికీ తెలుసు, అందరు టీవీలో చూశారు, కాల్పించారు. వాళ్ళు మొత్తం వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు ఉంటే దాంట్లో షేర్ చేశారు పేర్లు. ఎవరు మాకు సపోర్ట్ చేయకుండా ముగ్గురు చంపిన వాళ్ళకి వాళ్ళకే సపోర్ట్, రెండు సార్లు ఫైర్ అయితే వాళ్ళకే సపోర్ట్. నేను ఎటువంటి నేరం చేయలేదు, నేరం చేశానని ప్రూఫ్ చేస్తే ఆ కోర్టు నాకు శిక్షిస్తుంది. ఆ కోర్టులో జడ్జి దగ్గరకు వచ్చి ఈయన ఈయన చేస్తుంటే ఇంక నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇది నా ఆవేదన. మమ్మల్ని చేశారు కానీ వీళ్ళని ఏం చేయలే. తర్వాత బొంబాయి వచ్చి వీళ్ళని ఏది భాస్కర్ భూషణ్ గారు చెప్పారు, మీరు వెళ్ళిపోతే మిమ్మల్ని చంపేస్తారు, మాకు తెలుసు మీరు ఏం చేయలేదు, ఏమని చేస్తే మేము వదలం, ఫస్ట్ పోలీసులు ఎస్పీ నేను, మీరు వెళ్ళిపోండి అన్నాడు. వెళ్ళిపోయాం.
తర్వాత నా మీద గంజాయి కేసు పెట్టి, గంజాయి కేసులో నేను ఏమన్నా ముద్దాయినంట పెట్టి అక్కడి నుంచి నన్ను తెచ్చేటప్పుడు నా కూతుర్ని, నా మిస్సెస్ని, నా కూతుర్ని, నా కొడుకుని బొంబాయి నేను తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఐదు సంవత్సరాలు కోర్టుకు తిరిగారండి. మాతో పాటు వీళ్ళు కూడా తిరిగిన తర్వాత జాతకాలు చెప్తామండి, జ్యోతిషం
మీరు ఏం చేస్తారండి?
మేము ఎస్సీలో అండి, బంగారం.
ఆయన డబ్బులకి అమ్ముడుపోయాడండి, వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారు.
వచ్చామండి. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళని తెచ్చిన తర్వాత ఇప్పుడు హౌస్ స్కానింగ్ చూపిస్తున్నారు వీళ్ళని. ఇప్పుడు మాదేమో వచ్చేసింది, మాకు సమన్లు పంపించారు, వీళ్ళకి సమన్లు పంపించాల. సమన్లు ఎందుకు రాలేదని మేము అడిగాం. డైరెక్ట్గా వెళ్ళి జడ్జి గారిని అడిగాను నేను, సార్ వీళ్ళకి ఎందుకు సంబంధం రాలేదు అంటే వాళ్ళు హౌస్ స్కానింగ్ చూపిస్తుంది. ఏంటంటే ఐదు సంవత్సరాలు తిరిగారు, కమిటీలు కూడా అయ్యారు, ఇచ్చి అడిషనల్ ఎస్పీ అయ్యాడు. ఇప్పుడు మా ఊర్లో చెప్పేస్తారు, మా జంగాల్లో ఏ మాట దాగరు. మూడు ఆరు కోట్లు తీసుకున్నాడు అంటే మూడు కోట్లేమో అడిషనల్ ఎస్పీకి సీట్ తీసుకున్నాడు, మూడు కోట్లు మన వీళ్ళందరినీ లాయర్ని వీళ్ళందరినీ కొనడానికి ఇలా చేస్తున్నాడని తెలిసింది. మా మీద అవి వచ్చినాయి, ఏమంటారు వీటిని, సమ్మన్స్. సమ్మన్స్ని ఎమ్మటనే జారీ చేయమని చెప్పి పోలీసులకి ఒత్తిడి తెచ్చాడు. నన్ను సూట్ చేసిన వీటిని ఆపుతున్నాడు. మళ్ళీ కేసు కొట్టేసిన తర్వాత మా అత్తగారు హైకోర్టుకి ఇచ్చింది. హైకోర్టులో ఉంటే ఆ సంబంధం కూడా ఆపేశాడు, మొత్తం ఆపేశాడు. లాస్ట్కి మా జడ్జి ఇప్పుడు అమ్మ ఎవరైతే మా జడ్జి ఉన్నాడో ఒక ఒక వారం పది రోజుల ముందు జడ్జి గారి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర గంటన్నర ఆ లోపల ఆఫీస్ ఉంటుంది కదా అయింది, దాంట్లో కూర్చొని మాట్లాడి ఏం మాట్లాడాడో తెలియదు. ఇక జడ్జి గారు కూడా మమ్మల్ని చాలా ఇదవుతున్నాడు, దోసుకుంటానికి చేసిన వాళ్ళతోటి వాళ్ళు చేస్తున్నారు, ఇతనేమో డబ్బు దోసుకుంటూ వాళ్ళని కవర్ చేసుకుంటారు, సపోర్ట్ చేసుకుంటూ. నక్కా సూర్యచంద్రరావు అండి, అప్పుడు ఏసీపీ, ఇప్పుడేమో మాకు అడిషనల్ ఎస్పీ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి అడిషనల్ ఎస్పీ ఏలూరు.
ఏలూరు
ఇప్పుడు అడిషనల్ ఎస్పీకి ఆయన తర్వాత వాళ్ళ కేసు, ఆ ముగ్గురిని చంపిన కేసుని ఆల్రెడీ కోర్టులో కొట్టేపిచ్చాడండి. పద్నాలుగు పన్నెండు కోట్లు ఖర్చు పెట్టించి.
అంటే మిమ్మల్ని ఏం చేసుకున్నారు?
నన్ను నన్ను ఎందుకు చేస్తున్నారు ఇప్పటికీ నాకు తెలియదండి. నన్ను టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అనేది ఇప్పటికీ తెలియదు. మా బామ్మర్దులు అవతల వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళకి తెలుసుద్ది నిజం. ఎలక్షన్లో జరిగిన దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని నేను ఎంత రాజకీయం అండి, అది రాజకీయం నా నుంచే ఆ కేసులో రాజకీయ గొడవల్లో అతను ఫస్ట్ చనిపోయిన అతను, దాని తర్వాత అదే రాజకీయం నుంచి పేర్లు చేర్చారు.
అంటే ఈ రాజకీయ గొడవల రాజకీయ గొడవల్లో.
కానీ అక్కడ జరిగిన వాళ్ళు ఎక్కడైతే మర్డర్ జరిగిందో అక్కడ ఉండోళ్ళు చెప్పిన స్టేట్మెంట్ని పక్కన పెట్టేసి మమ్మల్ని టార్గెట్ చేశారు. దాంట్లో చేసేసి అప్పటి నుంచి మమ్మల్ని జీవితం అంటే మా డబ్బుల్ని దోసుకుంటానికి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దోసుకుంటానికి వీళ్ళు కావాలని భూతం గోవిందు భూతం సీను వీళ్ళు ఇచ్చే డబ్బులకి ఆశపడి ఇక అతను ఎంత అంటే అంత చేసేస్తున్నాడు అండి. అబద్ధాన్ని నిజం ముగ్గురు తప్పిన తర్వాత మరి నేను ఉన్నానుగా, రేపు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతామని నన్ను టార్గెట్ చేసేసి ఒకటి అక్కడ అక్కడ షూట్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఏలూరులో షూట్ చేశారు. ఇదే విషయంలో మేము అట్లానే వెళ్తున్నామండి.
మాట్లాడరు మాట్లాడరు.
లో చేస్తున్నారు. అక్కడ అడిషనల్ ఎస్పీ గారు అప్రోచ్ అవుతున్నాడు వాళ్ళకి, అవతల వాళ్ళకి.
మీ ప్రాబ్లం ఏంటి అసలు?
ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అవు మన ఇది పెదౌటిపల్లిలో ముగ్గురిని మర్డర్ చేశారు కదా, నా కూతురు ఏం భర్తని, వీళ్ళ బావగారిని, మామయ్యని, అంటే నాకు బామ్మర్దులు, మా మామయ్య ఆయన, మా మిస్సెస్కి తండ్రి, తమ్ముడు. రెహమాన్ గారని మీరు చూసి ఉంటారు, ఏసీపీ ఏసీపీ చూసి ఉంటారు ఇక్కడ. ఆయన అక్కడికి వచ్చాడు, విజిట్ చేసి సూర్యచంద్రరావు అన్న అతను, నక్కా సూర్యచంద్రరావు అన్న అతను, మన ఈయన ఉన్నాడు కదా నయీం షూటర్, నయీం కన్నా డేంజరు, మిమ్మల్ని ఇదంతా చేపించేది పెద్ద పల్లి ఆయన గన్ సప్లై అప్పుడు మనకి ఏదైనా అది అట్లా వచ్చేస్తుందని. ఎందుకంటే అక్కడ పెనకడమలో ఎవరినో ఎవరో ఇంత ముందు దానికి ముందు ఎవరినో రాజకీయంగా చంపుకుంటే నా పిల్లల్ని, నన్ను, నా కొడుకుల్ని మొత్తం అందరినీ కేసులో పెట్టేసి గారు దాని మీద మన నా పేరుని ఏ వన్లోకి చేర్చిన తర్వాత మా బామ్మర్దులను చంపారు ఇక్కడ పెదవుటిపల్లిలో ఒక నాలుగు నెలలు. చంపిన తర్వాత అప్పుడు నేనుంటే ఇవన్నీ బయటకు వస్తాయనే ఒక విషయంలో ఇక ఆడవాళ్ళు ఉన్నారు, ఎవరు లేరు అని చెప్పేసి నా మీద ఫైరింగ్ చేశారు. ఫైరింగ్ చేస్తే అందరికీ సీఎం గారు వాళ్ళందరికీ మేము చెప్పాము. ఒక ఇరవై ముప్పై మంది వచ్చి నన్ను కాపాడారు. హాస్పిటల్లో ఉన్నాను. అక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆయన పంపించిన శ్రీనివాస్, ఏ శ్రీనివాసే వచ్చి అరెస్ట్ చేశాడు. ఎమ్మటి నన్ను నన్ను ఫైర్ చేసి ఇది ఉందిగా, ఇది వచ్చిందిగా.
నమస్కారం సార్. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మిమ్మల్ని ఒకసారి కలవాలని ఉంది మాకు. హోమ్ మినిస్టర్ అనిత గారు మాకు న్యాయం చేయండి అమ్మా, మీకు పాదాలకు నమస్కారం. మీ.